Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తిలో మహిళలకు న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా మండల legal service commission committee chairman Bullemma, PD CDPO హాజరయ్యారు. గ్రామీణ మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, వారికి చట్ట ప్రకారం రాజ్యాంగం కల్పించిన హక్కులపై అవగాహన కల్పించారు. ఇక లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి, కోర్టు నుంచి, ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలలో సహాయం ఉంటుందని మండల legal service commission committee chairman Bullemma భరోసానిచ్చారు.
నేను అదేవిధంగా గౌరవ పీడీ గారు, women and child welfare PD గారు, మీరండి ప్రత్తిపాడు సిడిపిఓ గారు, అదేవిధంగా మా న్యాయవాదులు ప్రత్తిపాడు ఎమ్మెల్యేసే ప్యానెల్ అడ్వకేట్స్ రావడం జరిగిందండి. వారికి ఈ విషయాల గురించి మా న్యాయవాదులు నేను సమూలమైన అవగాహన అయితే కల్పించడం జరుగుతుంది. ఒకవేళ ఏ ఉమెన్ అయినా సరే వారి ఇంట్లో కానీ లేదా వారు పర్సనల్గా కానీ ఏదైనా ఇబ్బందికి గురైనప్పుడు ఎవరిని కన్సల్ట్ చేయాలనే విషయం గురించి కూడా వారికి అవగాహన కల్పించడం జరిగింది. మేము ఎప్పుడూ కూడా లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి కానీ, కోర్టు నుండి కానీ, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వారికి అందాల్సిన ఏవైనా సరే వసతుల గురించి కానీ, వారు ఏదైనా ఇబ్బందిలో ఉంటే సహాయం చేయడానికి మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నామండి. సుప్రీంకోర్టు వారి మరియు నల్సా వారి ఆదేశాలు.
మిత్రులారా, ఇటీవల కాలంలో భారతదేశంలో న్యాయ వ్యవస్థ పాత్ర ప్రధానంగా ప్రముఖంగా పేద మహిళల పట్ల, గ్రామీణ ప్రాంత మహిళల పట్ల ఒక గొప్ప చొరవను చూపిస్తుంది. దాంట్లో భాగంగా జాతీయ మహిళా కమిషన్ ఆధ్వర్యంలో నల్సా ప్రోగ్రాంకి అనుసంధానంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఇటువంటి సదస్సులు మెప్మాతోనూ పీడీ మహిళా కమిషన్ పీడీ గారితోనూ అనుసంధానించి మండల న్యాయ సేవాధికార కమిటీ ఆధ్వర్యంలో ప్రత్తిపాడు వారి ఆధ్వర్యంలో ఈరోజు లింగంపర్తిలో ఈ న్యాయ అవగాహన సదస్సు ప్రత్యేకించి మహిళల కోసం ఉద్దేశించి ఈ అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సులో ప్రధానంగా ఎవరైతే పేద గ్రామీణ ప్రాంత మహిళల పట్ల జరుగుతున్నటువంటి వివక్ష ఉందో, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి గృహహింస, కట్నం వేధింపులు, వరకట్న హత్యలు, అలానే మహిళల పట్ల జరుగుతున్నటువంటి అనేక రకాల గృహహింసకు సంబంధించినటువంటి ఒక అవగాహన సదస్సు ఈ సందర్భంగా మేము రిసోర్స్ పర్సన్స్ గా మేము నిర్వహించడం జరిగింది. ఈ సదస్సుకి ప్రధాన వక్తగా, ముఖ్య అతిథిగా గౌరవనీయ మండల్ లీగల్ సర్వీస్ కమిటీ చైర్మన్ శ్రీమతి బుల్లెమ్మ గారు వచ్చి హాజరయ్యి తమ సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఇటువంటి సదస్సులు కేవలం లింగంపర్తి గ్రామంలోనే కాకుండా ప్రతి గ్రామంలోనూ కూడా ఇటువంటి సదస్సులు నిర్వహించాలని మా న్యాయ మండల లీగల్ సర్వీస్ కమిటీ భావించింది. మిత్రులారా.